నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రఘువర్ధన్ రావు. మాది మోత్కూరు మున్సిపాలిటీ అండి, యాదాద్రి జిల్లా మోత్కూరు టౌన్ మాది. నేను గత 3 ఇయర్స్ నుండి dragon fruit Vietnam red, American beauty ఈ రెండు వేరియంట్లలో నేను స్టార్ట్ చేశానండి. మాకు మంచి దిగుబడి ఉంది, మంచి టేస్ట్గా ఉంటుంది. మేము ప్యూరు ఆర్గానిక్లో జీవామృతము ఆవులది, గొర్రెలది, కోళ్ళది వేస్తూ పెస్టిసైడ్స్, నో పెస్టిసైడ్స్లో మేము చేస్తున్నాము. ఎవరైనా రైతులు ముందుకు వస్తే మేము ప్లాంటేషన్ చేస్తూ పోల్స్, డ్రిప్పు టోటల్ కూడా మేము ఒక ఎకరం నుండి 3 ఎకరాల వరకు మేము రైతులకు దగ్గర ఉండి చేసి వాళ్ళకు మంచి గైడ్ చేస్తామండి. ఈ డ్రాగన్ ఫార్మింగ్ అనేది మనం పెట్టిన సంవత్సరం నుండి మాకు స్టార్ట్ అయిందండి. ఇది 3వ సంవత్సరం. మేము ఆశించిన దానికి మంచిగానే వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము బాగానే దిగుబడి తీసాము. ఎవరైనా రైతులు ముందుకొచ్చి ప్లాంటేషన్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి అంటే మేము ప్లాంట్ ఇస్తాము, పోల్స్ ఇస్తాము, డ్రిప్పు, ట్రెల్లీస్లో ఇస్తామండి, టైర్ మెథడ్లో కూడా ఇస్తాము. రైతులకు ఎప్పుడు మేము అందుబాటులో ఉండి మంచి పద్ధతిలో మేము మెలకువలు కూడా ఇస్తామండి. ఇది మాది ఆర్గానిక్ ఫామ్, ఇప్పటి వరకు పెద్ద నో పెస్టిసైడ్స్. ఈ డ్రాగన్ ఫార్మింగ్లో ఈ మధ్యన సాళ్ళ మధ్యన అంతర్ పంటలు పల్లి వేయొచ్చు, మినుములు వేయొచ్చు, అట్లే గొర్రె పిల్లలు, కోడి పిల్లలు ఇవి కూడా పెంచుకోవచ్చు అండి. ఆవు దూడలను పెంచుకోవచ్చు. మేము గతంలో కూడా పుంగనూరు, గిరిజాతి ఆవులను ఇవన్నీ పెంచాము. వాటి మలమూత్రాలు వీటికి ఇచ్చాము. మా ఫ్రూట్ టేస్ట్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇప్పుడు కీవీ, డ్రాగన్, ఆవకాడో వాటి మాదిరిగానే మంచి డిమాండ్ ఉండి ఔషధ గుణాలతోటి చాలా వ్యాధి నిరోధక శక్తి ఉంటుందండి ఈ డ్రాగన్ పండ్లలో. మేము కేజీ కూడా 150 నుండి 400 అమ్మామండి. అన్ సీజన్లో ఒక పండు 100 రూపాయలు అమ్ముతుంది. కొంచెం సీజన్ స్టార్ట్ అయినప్పుడు 250, 300 ఇట్లా అమ్మామండి. రైతులకు ఇది చక్కటి అవకాశము. ప్రతి రైతు ఒక ఎకరం నుండి 2-3 ఎకరాలు అట్లా సాగు చేసుకోవచ్చండి. ఈ డ్రాగన్ ప్లాంటేషన్ అనేది జూన్ నుండి నవంబర్ వరకు మంచి కాయలు ఇస్తుందండి. మనము మొక్క పెట్టిన తర్వాత 18 నెలల నుండి మాకు క్రాప్ వచ్చింది. మనము ముదిరిన మొక్కను ప్లాంటేషన్ చేసినట్లుగా ఉంటే అది సంవత్సరానికి కూడా రావచ్చు. మనం లేత మొక్కలు తీసుకోవద్దు. ఇది మంచి పోషకాలు ఉన్న పండు కాబట్టి ఇది ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు డెంగ్యూ కానీ వైరల్ ఫీవర్స్ అయినా వీటన్నిటి మీద కూడా చాలా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరు, పిల్లలు, వృద్ధులు, యువకులు, ప్రెగ్నెంట్ వాళ్ళు అందరూ తినొచ్చండి. షుగర్ పేషెంట్స్ కూడా, హైపర్ టెన్షన్, బీపీ పేషెంట్స్ కూడా తినొచ్చు. ఒక ఎకరాకి 6 లక్షలు, 5 నుండి 6 లక్షలు ఖర్చు వస్తుందండి. మనం 3 సంవత్సరాలు మెయింటైన్ చేస్తే మన ఖర్చులు మొత్తం ఆ మూడో సంవత్సరం మొత్తం పోతుంది. ఇట్లా 25 సంవత్సరాలు దీని శక్తి ఉంటుందండి. మనం పెట్టే ముందు టైర్లు నా బిల్లల ట్రెల్లిస్ అనేది మనం ఎంచుకోవాలి. ట్రెల్లిస్ అయినట్లుగా ఉంటే నాణ్యమైన వైర్లు పెట్టడం జరుగుతుంది. టైర్లు అయినా కూడా బాగానే ఉంటుంది. మనకు అంతర్ పంటలు వేసుకొని కూడా మంచి ఉపయోగ ఉంటుంది. దీనికి ఎర్రజక్క భూమి కానీ, బ్లాక్ అయినా, ఇసుక నేలలైనా బాగా ఉపయోగపడతాయండి. మనము ఈ డ్రాగన్ తోట పెట్టినప్పుడు అండి, ఇప్పుడు ఇక్కడికి వీటికి మందులు వేయం కాబట్టి జీవామృతంతో పాటు ఈ ఆవుది పేడ, మూత్రము, పుట్టమన్ను, బెల్లము వీటి వేస్తామండి. మంచి గ్రోత్ వస్తుంది. ఇందులో ఆవు దూడలు కానీ, గొర్రె పిల్లలు, కోళ్ళు, బాతులు ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు. ఇవి ఇచ్చే వాటి మల విసర్జనలు వీటికి ఎరువు కావాల్సి వస్తుందండి. ఈ డ్రాగన్ సాల మధ్యన కానీ, పోల్ పోల్ మధ్యన కానీ ఇట్లా ఈ కర్ర పెండలం అని పెట్టామండి. దీన్ని టోపియాకు అంటారు. ఇదేనండి సగ్గుబియ్యం, సాబ్దాన్ చెట్టు, సాబ్దాన్ మొక్క. ఇది పెట్టిన తర్వాత 6 నెలల్లో 5 నుండి 15 కిలోలు వస్తుందండి. కింద గడ్డ అవుతుంది, మీద మనకు కాయలు పండ్లు అనేది ఏముండదు, ఏమైనా భూమిలోనే వస్తుంది, వేరుకే వస్తుంది, రూట్స్ నుండి గడ్డ వస్తుందండి. దీంతో క్రష్ చేసి గ్రాన్యూల్ చేస్తే సాబుదాన్ వస్తుంది, సగ్గుబియ్యం. ఎవరైనా రైతు మిత్రులు ముందుకొచ్చి మేము తోట పెట్టుకుంటామనే ఆలోచన ఉన్నట్లుగా ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ కాండి. మేము ప్రతిదీ A to Z మేమే చూసుకుంటాము. ముందుగానే మీకు ఎంత అవుతుంది ఏందనేది మీకు మెజర్మెంట్ ఇస్తామండి. దీంట్లో మేము మొక్క బ్రతికి అది సెకండ్ మళ్ళీ స్టంప్స్ డెవలప్ అయ్యేంత వరకు కూడా మేము దాన్ని గైడ్ చేస్తామండి. ఈ తోట ఈ మధ్యన ఎకరం పెట్టామండి. ఇది 6 మాసాలు అవుతుంది. దసరాకు పెట్టాం, మొన్న ఉగాదికి 6 నెలలు అయింది. మంచి స్టంప్స్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది, జూన్ జూలైలో ఫ్లవరింగ్ వస్తుంది. ఇది అండి.